నమస్కారం, AP top news channel కు స్వాగతం, సుస్వాగతం. క్షణక్షణం ప్రజల పక్షం, నిరంతర వార్తా వాహిని కొరకు సబ్స్క్రైబ్ చేయండి.
నల్లమిల్లి వీరరాఘవరెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలం ఊబలంక గ్రామంలో మదర్ తెరిసా ఆశ్రమంలో ప్రముఖ సేవామూర్తి, సాయి దినేష్ చారిటబుల్ ట్రస్ట్ ఫౌండర్, సిఆర్సి డైరెక్టర్ నల్లమిల్లి వీరరాఘవరెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. మదర్ తెరిసా ఆశ్రమం కన్వీనర్ ఎన్ సుబ్బరాజు వర్మ వీరరాఘవరెడ్డి చేసే సేవలను కొనియాడారు. పేద విద్యార్థులకు మరియు ఆటలు పట్ల ఆసక్తి కలిగే విద్యార్థులకు సేవలందిస్తున్నారని హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల మధ్య కేక్ కట్ చేసి పిల్లలకు బిస్కెట్లు, చాక్లెట్లు, ఫ్రూట్స్ పంచిపెట్టారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అలాగే రావులపాడు ఎంపీపీ స్కూల్లో విద్యార్థులందరికీ ఆటల పోటీలు నిర్వహించి వారిలో ప్రతిభవంతులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో మట్ట బాబ్జీ, గ్రామ వైస్ ప్రెసిడెంట్ కొవ్వూరు దుర్గా రెడ్డి, మాజీ ఎంపీటీసీ సభ్యులు మల్లిడి రామిరెడ్డి, నెక్కంటి నాగార్జున చౌదరి, ద్వారంపూడి హరీష్ రెడ్డి, నల్లమిల్లి సతిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓకే, మీరు చేసిన
నమస్కారం అండి. మరి ఈరోజు రావులపాలెం మండలం ఊబలంక గ్రామం మదర్ తెరిసా ఆశ్రమంలో మరి మదర్ తెరిసా ఆశ్రమం యొక్క ఆర్గనైజర్ మరియు సిఆర్సి డైరెక్టర్ అయినటువంటి మరియు శ్రీ దినేష్ అండ్ సాయి దినేష్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత అయినటువంటి గౌరవనీయులు శ్రీ నల్లమిల్లి వీరరాఘవరెడ్డి గారి యొక్క మరి పుట్టినరోజు వేడుకలు మరి ఆశ్రమంలో.
ఇలా వచ్చేయండి. నాని, ఎలా లోపలికి.
Thank you.
ఏం పట్టుకోమా? ఓకే, దా.
ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో రకాల సేవా కార్యక్రమం చాలా చేయాలి. మా గ్రామానికి కూడా మంచి కార్యక్రమం చేపట్టాలి కానీ.